నమస్కారం. నా పేరు కెంచ ఆంజనేయులు, మా తండ్రి పేరు కెంచ బీరయ్య. నేను జీడిపల్లి వాస్తవుని. ఈ జీడిపల్లికి అభివృద్ధి చేయడమే ధ్యేయంగా రాజకీయాల్లోకి రంగప్రవేశం చేసిన. నా చిన్న వయసులోనే నాకు ఈ జీడిపల్లి గ్రామ ప్రజలు ఈ చిన్న పెద్ద అవకాశాన్ని నాకు ఇచ్చిర్రు. అందరి మద్దతు నా ముందు ఉంది. నన్ను పార్టీ కూడా నన్ను గుర్తించి, నా సేవలు నన్ను మెచ్చి, నా సేవలు నన్ను గుర్తించి ఈరోజు నన్ను సర్పంచ్ అభ్యర్థిగా వాళ్ళు పార్టీ నుంచి నన్ను ప్రపోజ్ చేయడం జరిగింది. కాబట్టి పార్టీకి, మా ఎమ్మెల్యే సార్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత 2 సంవత్సరాలుగా జీడిపల్లిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు నెరవేరడం జరిగింది. అదొకటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జీడిపల్లిలో సీసీ రోడ్లు 35 నుంచి 40 లక్షలు, 40 లక్షలతో సీసీ రోడ్లు ఆల్రెడీ చేయడం జరిగింది. 10 లక్షలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి శంకుస్థాపన చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే గారి నిధులతో మన ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళకి 5 లక్షలు నిధులు చేయడం జరిగింది. మన స్కూలు అంటే స్కూలు కానీ బడి కానీ బాగుంటే ఇవి వ్యవస్థ బాగుంటుందని నమ్మే వ్యక్తిగా మన స్కూల్కి కూడా 5 లక్షల ఎమ్మెల్యే సార్తో మాట్లాడి 5 లక్షల ఫండ్ చేయడం జరిగింది. మన అంగన్వాడీకి కూడా ఒక కంపౌండ్ వాళ్ళకి 5 లక్షల ఫండింగ్ చేయడం జరిగింది. మనకు జీడిపల్లికి సబ్స్టేషన్ అనేది ఒక కలగా ఉండే, ఆ కళ కూడా నెరవేరింది. మన జీడిపల్లి గ్రామానికి సబ్స్టేషన్ 3,90,00,000తో సబ్స్టేషన్ శాంక్షన్ చేయడం జరిగింది. మన విలేజ్ నుంచి కనెక్టివిటీ ఉండే ఎల్కట్టకు పోవడానికి ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఉంది కాబట్టి అక్కడ ఉండే రైతులు కానీ వాళ్ళ కోరిక మేరకు ఆ రోడ్డుకు 2,70,00,000తోని నిధులతోని మన ఎమ్మెల్యే గారి సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనకు బీటీ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. మన ఊరిలో ఇంకా బ్యాంకు కూడా ప్రపోజల్లో ఉంది, దాన్ని చేపించే బాధ్యత ఎమ్మెల్యే గారి ముందు ఉంచిన కాబట్టి ప్రతి ఒక్కరికి నేను అందుబాటులో ఉండి ప్రతి సేవకునిగా పనిచేసే అవకాశం నాకు ఇవ్వండి. నేను సేవకునిగా మీకు సేవకునిగా పనిచేస్తా. ఇంకా చదువుకునే వ్యక్తిని, అన్ని తెలిసిన వ్యక్తిని, అన్ని ఆఫీసర్లతో నాకు సంబంధాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఎలాంటి సంక్షేమ పథకాలు వచ్చినా, ఎలాంటి ఈ స్కీమ్స్ వచ్చినా ప్రతి అర్హులైన వ్యక్తికి అందించడమే నా ధ్యేయం. నిరుపేదలైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇంకా రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ ప్రతి ఒక్కరికి ఇప్పటికే అందుతున్నాయి. ఇంకా ఇంకా మన విలేజ్కి ఒక 20 ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయించడానికి ఎమ్మెల్యే గారికి ప్రపోజల్ ఇచ్చినా అవి శాంక్షన్లో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ నా యందు దయ ఉంచి నన్ను ఆశీర్వదించి నాకు మీ యొక్క అమూల్యమైన ఓటును నాపై వేసి మీరు భారీ మెజారిటీతో గెలిపిస్తే మన ఊరిని మరొక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని కోరుకుంటూ మీ యొక్క ఆశీర్వాదం, మీ యొక్క ఆశీర్వాదం మాపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జీడిపల్లి గ్రామ ప్రజలు మన అంజి అనే వ్యక్తిని బలపరిచిరు కాబట్టి అంజికి ఎప్పుడు జీడిపల్లి గ్రామ ప్రజలు అంతగా అండగా ఉంటారని కోరుకుంటున్నాను.